శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR BULLS Pavuluri Veeraswamy Chowdary గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వద్ద ఏడవ జతగా ప్రదర్శనలో కొనసాగుతున్నది. సుబ్రహ్మణ్యం వరద కాంబినేషన్ లో మొదటి రౌండ్ అనగా 300 అడుగుల దూరాన్ని 58 సెకండ్ల పూర్తి చేసుకుని 1, 2 స్థానాలకు వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నది. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR BULLS Pavuluri Veeraswamy Chowdary గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వద్ద ఏడవ జతగా రెండో రౌండ్ లో కొనసాగుతున్నది. ఈ యొక్క సీనియర్ విభాగానికి మొదటి బహుమతిగా 80,000 రూపాయలు రాష్ట్ర తెలుగు యువత సెక్రటరీ కామసాని రామరెడ్డి గారు నాగరాజుకుంట వారు 80,000 రూపాయలు, రెండవ బహుమతి 60,000 రూపాయలు Manda Prabhakar Reddy manager Rishi tractors private limited Markapuram, మూడవ బహుమతి 40,000 రూపాయలు పగడాల పెద్దిరెడ్డి గారు కొత్తపల్లి ఆర్కే చిల్లీస్ గుంటూరు, నాలుగవ బహుమతి 20,000 రూపాయలు శ్రీ దగ్గుల శ్రీనివాసరెడ్డి సన్నా చిన్నకొండారెడ్డి గారు నీటి సంఘం చైర్మన్ మార్కాపురం డిఎస్ఆర్ వైన్స్, ఐదవ బహుమతి 15,000 రూపాయలు శ్రీ ఎన్నపూస చిన్న వెంకటరెడ్డి గారు రేగలపల్లి భార్గవి ట్రేడర్స్, ఆరో బహుమతి 10,000 రూపాయలు తానిగుంట్ల వెంకటేశ్వరరెడ్డి గిడ్డాలు ఓబయ్యపల్లి వారు 10,000. రెండవ రౌండ్ అనగా 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR BULLS Pavuluri Veeraswamy Chowdary గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వద్ద ఏడవ జతగా మూడవ రౌండ్ లో కొనసాగుతున్నది. రెండవ రౌండ్ లో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నది. పోరాటం చేయాలి మరి. ఒక్కసారి అవకాశం వస్తే 7 తరాలు వెనుక పోయినా రాదు మళ్ళా.
ముసలోడు కింద దగ్గర పులుపు కావాలే, దూకుతుడు బాగా. మూడవ రౌండ్ అనగా 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాలలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న జతకు సమానంగా కొనసాగుతున్నది. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR BULLS Pavuluru Veeraswamy Chowdary గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వద్ద వరద సుబ్రహ్మణ్య కాంబినేషన్ లో నాలుగో రౌండ్ లో కొనసాగుతున్నది. మేకలవారిపల్లి రైతు సంఘం ఆధ్వర్యంలో బొమ్మాని పెద్ద వెంకటరెడ్డి, బొమ్మాని చిన్న వెంకటరెడ్డి మేకలవారిపల్లి వారికి 5,000, మేకల అచ్చిరెడ్డి సన్నాఫ్ రామరెడ్డి కలజుమపాడు 5,000, మంద వెంకటేశ్వరరెడ్డి బండ గొలుసు దాత 4,500, మేకల తిరుపతి రెడ్డి మేకలవారిపల్లి 2,000, బైరెడ్డి వెంకటరెడ్డి ఎర్రగొండపాలెం 5,000. ఈ అమౌంట్ మేకలవారిపల్లి రైతు సంఘం వారికి అందజేయడం జరిగింది. నాలుగో రౌండ్ అనగా 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేసుకుని 1, 2, 3 స్థానాలు వెనుకబడి నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR BULLS Pavuluru Veeraswamy Chowdary గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వద్ద ఐదో రౌండ్ లో కొనసాగుతున్నది.
అన్నా.
5వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. మూడో స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పల్లికొరవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR BULLS Pavuluri Veeraswamy Chowdary గారు, పల్లికొరవ మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, కేక తగ్గెదల ముసిలోడా మజాక మాను సిద్ధమాను ముసిల్లే గాని
పులుపు కావాలి.
జుట్టంతా తెల్లగైంది. కానీ ఆ పక్క ఈ పక్క పిల్లల కన్నా ఎక్కువ ఎగురుతాడు.
DMK Ongole bulls అన్న.
చిలకలూరిపేట చిలక వలికినట్లే. ఆహా ఆహాహా. పులివెందుల పూలంగల్ల కన్నుంచి కడప కోటిరెడ్డి సర్కిల్ దాకా, అనంతపురం క్లాక్ టవర్ సెంటర్ ఘాట్ నుంచి కర్నూలు కొండారెడ్డి బురుజు దాకా, బళ్ళారి గదిలో దాక్కున్నా, బెలగాం పొలాల్లో పడుకున్నా వదలా తొక్కుకుంటూ పోతా.
DMK Ongole bulls అన్న.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి నిమిషం 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడో స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహాహా, సమయము లేదు మిత్రమా, శరణమా. శనగబెల్ల పాయసం కొత్త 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 అంటాంది రెడ్ల సత్రం కాడ.
అయితే నాకు అంతమంది వేదినచ్చు. ఏమది నూకబరల్లా ఐలా పేలా హోరా హోరే ఏరా బసవా బాహుబలి మాహిష్మతి భల్లాల దేవా కాలకేడు పోయినాడు కొండకట్టెలు
కాలకేడు రాడాక
కొండకట్టెలు పోయినాడు. ఆహా. ఏడో రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. PVSR BULLS Pamuluri Veeraswamy Chowdary గారు, పల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
తగ్గేది అంటే చింత తెచ్చినా పులుపు చావదు. ఇంకేం తగ్గుతావు? దూకుదానమే అవతల దూకే తీగదాటి.
అంచనాలు లేకుండా హామీలు ఇస్తున్నావు. అంచనాలేయటానికి ఏమైనా పోలవరం డ్యామా, పట్టిసీమ తోమా, పిల్లకాలు? ఆహా,
బాగా యాప్ చేతులు కట్టుకున్నాము మైకులు.
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడో స్థానానికి నిమిషం 20 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR BULLS పావులూరు వీరస్వామి చౌదరి గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి వరద సుబ్రహ్మణ్యం కాంబినేషన్ లో వచ్చే రౌండ్ 9వ రౌండ్.
ఏమదే నోకబడలా ఐలా పైలా హోరా హోరే. ముసలోడా మజాకా
చింతకాయ మజాక.
ఆహాహాహా, చూడు పిల్లోడు ఎగిరినట్లు ఎగురుతున్నాడు బండ మీదకి.
అండర్ 19లో ఉన్నాడు ఆయన ఈ మధ్య.
ఎన్ని ఇంక రెండు కాళ్ళు ఉన్నాయా?
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. నాలుగో స్థానానికి 1 నిమిషము 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడో స్థానానికి నిమిషం 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR BULLS పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి. వచ్చే రౌండ్ 10వ రౌండ్.
సమయము
నారాయణ సమనా.
5 నిమిషాలు ఉన్నది. 5 నిమిషాలు ఉన్నది. బత్తల బాలరాజు గారు, సత్యవోలు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఆహా నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. ఆహా అదిగో 6, సూపర్ 6 కొట్లే ఇంకా. ఆహా, సూపర్ ఓవర్ మాదిరి సూపర్ 6 కూడా ఉన్నాయి. సమయం 4 నిమిషాలు. ఆహాహా, కేక. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. 1 నిమిషము 20 సెకండ్లు నాలుగో స్థానానికి ముందంజలో ఉన్నాయి. మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR BULLS Pavuluri Veeraswamy Chowdary గారు, బల్లికురవ గ్రామం, ప్రత్తిపాడు మండలం,
సమయం 3 నిమిషాలు.
బాపట్ల జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ 11వ రౌండ్.
ఇటు చివరికి వచ్చి తిరిగి 3 అడుగుల దూరాన్ని లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు. అంతఃపురం వరదరాజులు, ఏయ్ నువ్వు పుట్టింది అంతఃపురమైతే నేను పుట్టింది అనంతపురంలో. రైట్ అయినా రాంగ్ అయినా ఎవడు ఎదురొచ్చినా ఒక్కలు పగిలిపోతాయి. బార్డర్ లైన్ బండ టచ్ అయితే కనెక్షన్ కట్టు, జనరేటర్ పట్టు. సమయం 2 నిమిషాలు. అటు చివరికి వెళ్ళి తిరిగి 3 అడుగుల దూరాన్ని లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు. ఆహా, కేక.
ఇప్పుడే వచ్చాను నేను.
సమయం ఒక్క నిమిషం.
అంటే ఇది ఏం చేస్తున్నా బాబు పని? ఏ దగ్గర?
11 రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. తిరిగి 3 అడుగుల దూరాన్ని లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు.
58 కాడికి
30 సెకండ్లు.
5 నిమిషాల 60 పోయింది. 5 నిమిషాల 60 పోయింది.
20. మూడో స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్లి తిరిగి 45 అడుగులు లాగాల. 10.
మొత్తం ఎందుకు ఊరికే ఎదురు ఉండలే ఇవాళ ఇక్కడ కట్టేస్తే ఆపి
సమయం పూర్తయినది.
మన కేటగిరి ముందు పెద్దబండ కట్టారు. ఏమి లెక్కే ఉంది మరి ఊరికే మంచిగా ఉంటే అవుతుంది కేటగిరి. ఏం
బ్యాగ్.
ఆరు పళ్ళు కలిపి నెల అయింది అంతే.
ఏంది?
ఏది?
ఇది తీయో జతకి.
మనకి
నా జతలే ఉన్నాయి. నీళ్ళు తప్పితే గుత్తబాలు నీళ్ళు ఇచ్చేటోళ్ళు లేకపోతే.
ఇది ఆరు బండ్లు కేటగిరి పెద్ద బండ.
శ్రీ పల్లిపురమ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR BULLS Pavuluri Veeraswamy Chowdary గారు, పల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరం 3355 అడుగుల దూరాన్ని లాగి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి.